హాయ్ అండి, బరువు తగ్గడానికి ఎంతగానో ఉపయోగపడే జొన్న పిండితో జొన్న రొట్టెలు చేయడం కష్టంగా ఉంది అనుకుంటే ఇలా జొన్న పిండితో సెట్ దోశలు చేసుకొని తినండి, చాలా బాగుంటాయి టేస్ట్. ఈ దోశ కోసం ఒక కప్పు మినపగుళ్ళని రెండుసార్లు శుభ్రంగా కడిగి అరకప్పు కంటే తక్కువ, పావు కప్పు కంటే ఎక్కువ అటుకులు వేసుకొని పావు టీ స్పూన్ మెంతులు కూడా వేసి ఇంకోసారి కడిగి రెండు నుంచి మూడు గంటలు నానబెట్టి నానిన మినపప్పుని గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్లో సగం కంటే తక్కువ మినపగుండ్లను వేసి సరిపడా నీళ్లు కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మినపప్పు మెత్తగా గ్రైండ్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక కప్పు జొన్నపిండి వేసి కొంచెం నీళ్లు కూడా వేసి స్పూన్తో అంతా కలిపేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. డైరెక్ట్గా మినపిండి గ్రైండ్ చేసుకున్న తర్వాత బౌల్లో వేసుకొని జొన్నపిండి కూడా కలిపేసుకోవచ్చు. కానీ ఇలా గ్రైండ్ చేయడం వల్ల పిండి అనేది ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలిసిపోతుంది. మిగిలిన పప్పుని ఇంకోసారి గ్రైండ్ చేసుకొని ఇప్పుడు ఒకటిన్నర కప్పు జొన్నపిండి వేసి ఇందాకట్లాగే గ్రైండ్ చేసుకోవాలి. అంటే ఇక్కడ ఒక కప్పు మినపగుండ్లకి రెండున్నర కప్పుల జొన్నపిండి తీసుకోవాలి. పిండి మొత్తం గ్రైండ్ చేసుకున్న తర్వాత అంతా ఒకసారి ఇలా స్పూన్తో కలిపేసి మూత పెట్టేసి మూడు నుంచి నాలుగు గంటల పాటు పక్కన పెట్టేసుకోవాలి. నాలుగు గంటల తర్వాత పిండిని చూస్తే కొంచెం అంటే పులియడానికి జస్ట్ స్టార్ట్ అయి ఉంటుంది. ఇప్పుడు ఈ పిండిని తీసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. నేను ఇక్కడ మధ్యాహ్నం రెండు గంటలకి పప్పు నానబెట్టేసి ఐదు గంటలకి గ్రైండ్ చేసి తొమ్మిది గంటలకి పిండిని ఫ్రిడ్జ్లో పెట్టేశాను. పొద్దునకంతా చూడండి ఎంత కరెక్ట్గా పులిసిపోయిందో. అదే మనం తెల్లార్లు అలా బయట వదిలేస్తే మాత్రం మరీ ఓవర్గా పులిసిపోయి జొన్న పిండి కదా మరీ పులిపెక్కిపోతుంది పిండి. పొద్దునకి ఇలా పులిసిన పిండిని అంతా ఒకసారి కలిపి కావలసినంత పిండిని తీసుకొని మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇప్పుడు దోశ వేసుకునే పిండిలో టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు వేసి కొంచెం నీళ్లు వేసుకోవాలి. బాగా పులిసిన పిండిలో నీళ్ళు ఎక్కువ పట్టవు. కొంచెం నీళ్లు వేసి పిండిని ఈ కన్సిస్టెన్సీలో రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ పైన దోశ ప్యాన్ పెట్టుకొని బాగా హీట్ అయిన తర్వాత ఇలా నీళ్లు చిలకరించి టిష్యూతో కానీ క్లాత్తో కానీ మొత్తం అంతా తుడిచి ఒక గరిటెడు పిండి వేసి జస్ట్ అలా కొంచెం స్ప్రెడ్ చేసి మందంగా సెట్ దోశలాగా వేసి మూత పెట్టి ఒక పక్క కాలిన తర్వాత రెండో వైపు తిరిగేసుకోవడమే. మీరు కావాలంటే ఆయిల్ వేసుకోవచ్చు, నేను ఇక్కడ ఆయిల్ కూడా వేయలేదు. చుక్క నూనె కూడా లేకుండా జొన్న పిండితో హెల్తీగా టేస్టీగా సెట్ దోశ రెడీ. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మామూలు దోశల కంటే ఇవే టేస్ట్ చాలా బాగున్నాయంటారు మీరే. చిన్న మార్పుతో క్రిస్పీ దోశలు కూడా చేయొచ్చు, ఇంకో వీడియోలో చూపిస్తా. Please like and subscribe.